ఆనాడైనా ఈనాడైనా రేపైనా గాంధీ సిద్ధాంతం, గాంధీ గారి ఆలోచన విధానమే దేశానికి, రాష్ట్రానికి, సమాజానికి చాలా మేలు చేసేటువంటిది, శాంతి ఇచ్చేటువంటిది. శాంతియుత పోరాటాల ద్వారా దేన్నైనా సాధించగలుగుతాం. ఎంత కర్కోటకులనైనా, ఎంత నిరంకుశకులనైనా మరి పారదోలగలుగుతాం, అంతం చేయగలుగుతాం అనేది గాంధీ గారి యొక్క సిద్ధాంతం. ఈ రోజు పదిహేను వందల గాంధీ గారి యొక్క విగ్రహాలను మరి ఏర్పాటు చేసి వారి యొక్క జీవితాన్ని మరొకసారి ఈ సమాజానికి, దేశానికి గుర్తు చేయడం కోసం ఒక ప్రదర్శన నిర్వహించి వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలని మరి గాంధీ ఆ ప్రతిష్టాపన సంస్థ వారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. లాంగ్ లివ్ గాంధీ ఐడియాలజీ అనేటువంటి స్ఫూర్తితోటి మేము పనిచేస్తాము.